తినడానికి బతకకూడదు, బతకడానికి తినాలి అని పూర్వము ఒక నానుడి. ఆహారము తినడము జీవించడానికి ఒక ఇంధనము అంటారు ఆధునికులు. జీవించడానికే కాదు, వ్యాధి రాకుండా ఉండడానికి ఆహారము అవసరము కనుక దానిని బ్రహ్మ పదార్థముతో సంధానించి అన్నం పరబ్రహ్మం అన్నారు పెద్దలు. ఆహారము నుండే ఆరోగ్యము, అనారోగ్యము పుడుతుంటాయి అని వైద్యులు అంటారు. జీవరాశులన్నింటికీ ఏదో విధమైన ఆహారము వాటి జీవనానికి అవసరము. ఈ ఆహారములో ఆరు రుచులు అని ఆయుర్వేదము చెబుతుంది. నిజానికి రుచులు అనేక రకాలు. జీవిజీవికి రుచి గ్రహణలో తేడాలు ఉంటాయి. షడ్రుచులు, six tastes. తీపి ఉదాహరణ పంచదార, తేనె. పులుపు ఉదాహరణ నారింజ, నిమ్మకాయ. చేదు ఉదాహరణ వేప, పసుపు, మెంతులు. కారం, చిలీ ఉదాహరణ మిరప, మిరియాలు. వగరు ఉదాహరణ చిక్కుడు, కాలీఫ్లవర్, మినప పప్పు, ఉప్పు. ఉదాహరణ సముద్రపు నీరు, సైందవ లవణము.